Audio Jungle.
Hi friends, welcome back to my channel. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు వచ్చేసరికి మనం అమ్మల నాటి అమ్మమ్మల నాటి రోటి పచ్చడి గురించి తెలుసుకుందాం, అలాగే నేర్చుకుందాం. ఈ పచ్చడి ఎలా చేశానో ఏంటో లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసిద్దండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అలానే ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను వచ్చేసరికి ఈరోజు అయితే దోసకాయ రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. ఈ దోసకాయ రోటి పచ్చడికి ఏమేమి కావాలంటే దోసకాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిర్చి, అలానే పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు అయితే ఒక 10 తీసుకున్నాను. అలాగే కొత్తిమీర కొంచెం, చింతపండు, సాల్ట్ సరిపడా ఇవన్నీ కూడా తీసుకోవాలి. తీసుకుని ఇలాగా చిన్న చిన్న రోళ్ళు ఉంటాయి కదా, మనం మార్కెట్లో తీసుకొస్తాం కదా ఇది వరకు వచ్చేది, ఇవన్నీ కూడా దాంట్లో అయితే దంచుకోవాలి. నేనైతే పచ్చిమిర్చి అయితే లైట్గా ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకుని ఇవన్నీ దంచుకుంటున్నాను. ఇలాగా ఇవన్నీ కూడా రోట్లోనే దంచుకోవాలి. మరి రోటి పచ్చడి అంటే ఇలా రోట్లోనే దంచుకుంటేనే కదా అది రోటి పచ్చడి అవుతుంది. ఇదివరకు అయితే అమ్మల కాలం నాటి కానీ అమ్మమ్మల నాటి కాలం నుంచి కూడా ఇలాగా ఎవరు కూడా మిక్సీ అవి చేసేవారు కాదు, ఇలానే రోట్లో వేసి దంచుకునేవారు. ఇప్పుడైతే అందరూ కూడా చేసుకోలేక ఒళ్ళు నొప్పులు అవన్నీ వస్తున్నాయి కాబట్టి చాలామంది ఇలా రోట్లో దంచుకోలేకపోతున్నారు. అప్పట్లో అయితే అందరూ కూడా ఇలానే చేసేవారు. మనమైతే అప్పుడప్పుడు ఇలా దంచుకుని మన పిల్లలకు కూడా ఇలా చూపించడం మంచిది, ఎందుకంటే వాళ్ళు కూడా మర్చిపోతున్నారు రోటి పచ్చడి అంటే ఎలా ఉంటుందో. అప్పుడప్పుడు మీరు కూడా మీ పిల్లలకి ఇలాగా రోటి పచ్చడి చేసి చూపించండి, చాలా బాగుంటుంది. రోటి పచ్చడి అనేసరికి అందరికీ నచ్చుతుంది. ఇలాగే అన్నీ కూడా పచ్చి వేసి రోట్లో అయితే దంచాలి. ఏవి కూడా నేను ఫ్రై చేయలేదు, ఒకటే పచ్చిమిర్చి అయితే ఓన్లీ నేను ఫ్రై చేశాను, మిగతావన్నీ కూడా పచ్చి వేసాను. అలాగే టమాటా అయితే లైట్గా ఉడికించాను, ఇంతే. చూసారు కదా, ఈ విధంగా అయితే దంచుకున్నాను అన్నీ కూడా కచ్చపిచ్చగా. ఇదైతే రోల్ అయితే చిన్నగా ఉంది కాబట్టి అన్నీ పట్టట్లేదండి. నేనైతే ఒకటొకటిగా దంచి నేనైతే పక్కకు తీసుకున్నాను. ఇప్పుడైతే టమాటాలు వేసి దంచాను. అవి అన్నీ అయిపోయిన తర్వాత దోసకాయ ముక్కలు కూడా వేసి కచ్చపచ్చ దంచేసుకోవడమే. ఈ పచ్చడి వచ్చేసరికి రైస్లోకి అయితే బాగుంటుంది. ఇలా రోటి పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, మిక్సీలో వేసే కన్నా ఇలా చేసుకుంటే.
పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఈ పచ్చడి ఇప్పుడు పోపు చేసుకోవాలి. పోపు కోసం అయితే నేను దీంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అయితే తీసుకున్నాను. బాగా వేయించి ఈ పచ్చడిలో వేసేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా అయితే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ రోటి పచ్చడి కానీ మీకు కానీ నచ్చినట్లయితే ఒకసారి అయితే ఇంట్లో ట్రై చేయండి. అలాగే టేస్ట్ ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కానీ నచ్చినట్లయితే నా వీడియోకి ఒక కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.